పెళ్ళైన ఏడాదికో 4 ఏళ్లకో పెళ్లి విడాకులు తీసుకుంటే విచిత్రం ఉండదు. కానీ పెళ్ళైన 2 నెలల విడాకులు అంటే అది మాత్రం చాలా పెద్ద విచిత్రం అని చెప్పవచ్చు. కోలీవుడ్లో సంయుక్త విష్ణుకాంత్ జంట చాలా అందంగా ఉంటారు. ప్రేమించుకున్నంత వరకు వీరు బ్యూటిఫుల్ కపుల్గానే ఉన్నారు. కానీ పెళ్ళైన తర్వాత వీరి అసలు కథ మొదలైంది. తమిళంలో సుస్పినిల్ మత్ సీరియల్తో కలిసి నటించిన వీళ్ళిద్దరి మధ్య మత్తు ప్రేమ స్నేహం మొదలైంది. అయితే అది ప్రేమగా మారి ఆ తర్వాత ఈ ఏడాది మార్చి 3వ తారీఖున తన పెళ్లి బంధువుల అంగీకారంతో అంత ఘనంగా చేసుకున్నారు. అయితే పెళ్ళైన 2 నెలలకి జంట విడిపోతున్నట్లు ప్రకటించారు. ఫ్యాన్స్ అందరూ కూడా షాక్ ఇచ్చారు. బ్యూటిఫుల్ కపుల్ అని చెప్పుకునే లోపే వీరు విడిపోతున్నారని తెలిసి బుల్లితెర అభిమానులు తెగ బాధపడిపోతున్నారు. అయితే అంత ఆషామాషీ కాదు విడిపోవడం అంటే. సంచలన ఆరోపణలతో ఒకరినొకరు విమర్శించుకుంటూ విడాకులు తీసుకుంటున్నామంటూ వీరిద్దరు సోషల్ మీడియా పెడుతున్న పోస్టులు సంచలనంగా మారుతున్నాయి. ఒకరి ఫోటోలు ఒకరు సోషల్ మీడియా డిలీట్ చేసుకుంటూ వచ్చారు. ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ వస్తున్నారు సోషల్ మీడియాలో. అయితే వీళ్ళిద్దరూ విడిపోతున్న వార్త ఇప్పుడు అభిమానులందరికీ షాక్ ఇచ్చుకుంటూ వచ్చింది. అయితే సంయుక్తపై తనకి ఎఫ్ఐఆర్ ఉంది అంటూ తన విష్ణుకాంత్ షేర్ చేసుకుంటూ వచ్చింది. దీనిపై సంయుక్త రియాక్ట్ అవుతూ వచ్చింది. ఈ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియా వైరల్గా మారింది.